రాష్ట్రంలోని అన్నమయ్య జిల్లాలో మదనపల్లి పట్టణంలో ఆరు సంవత్సరాల పసి బాలికపై అత్యాచారం చేసి దారుణంగా హత్య చేసిన సంఘటన మానవత్వానికే మచ్చ అని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం రాష్ట్ర కార్యదర్శి కె సతీష్ అన్నారు. రిషికా ప్రియ అత్యాచారానికి నిరసనగా కాకినాడ జిల్లా జగ్గంపేట గురుకుల పాఠశాలలో పీడీఎస్యు విజృంభణ ఆధ్వర్యంలో నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పసిబాలికల భద్రతను కాపాడలేని పాలన ప్రజల విశ్వాసాన్ని కోల్పోతుందన్నారు. రాష్ట్రంలో గంజాయి, ఇతర మత్తు పదార్థాలు స్వేచ్ఛగా లభ్యమవుతుండటమే ఇటువంటి పాశవిక నేరాలకు దారితీస్తుందన్నారు. గంజాయి నియంత్రణలో ప్రభుత్వం వైఫల్యం ఈ ఘటనతో స్పష్టమైందని ఆయన విమర్శించారు. బాధిత కుటుంబానికి కనీసం యాభై లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందించాలని ఆయన డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి విక్రయాలపై ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని, రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి మాఫియాపై కఠిన చర్యలు తీసుకుని సరఫరా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేయాలని డిమాండ్ చేశారు. విద్యార్థులు, మహిళలు, బాలికలపై అఘాయిత్యాలు జరగకుండా ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ వాది నేలపల్లి అప్పారావు, రైతు కూలీ సంఘం నాయకులు రామలింగేశ్వరరావు, బత్తిన సీను, విద్యార్థినులు పాల్గొన్నారు.
రోజుల క్రితం ఒక మానవ మృగం ఏడు సంవత్సరాల పసిబిడ్డను అతి దారుణంగా రేప్ చేసి డ్రమ్ములో పడేయడం జరిగింది. ఈ ఘటనను నిరసిస్తూ ఈ రోజున కాకినాడ జిల్లా జగ్గంపేట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలికల పాఠశాలలో నివాళులు అర్పిస్తున్నాం. ప్రధానంగా మేము ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈ విద్యార్థినులు, మహిళలు, పసిబిడ్డల మీద ఇంకా ఇలాంటి ఘటనలు జరగకుండా పటిష్టమైన చట్టాలు తీసుకురావాలి, పటిష్టమైన చర్యలు తీసుకోవాలి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి విచ్చలవిడిగా వాడకంలో ఉంది. ఆ గంజాయిని అరికట్టడంలో కూడా పటిష్టమైన చర్యలు తీసుకోవాలి ప్రభుత్వాలు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా యావన్ మంది స్పందించాలి, ఈ విషయాలు తెలుసుకోవాలి. ఈ ప్రభుత్వాలు మనకి ఎటువంటి చట్టాలు ఇస్తున్నాయి అనేది బాలికలు, పసిబిడ్డలు, మహిళలు కూడా తెలుసుకోవాలని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. జోహార్ ఇసుక ప్రియకు, జోహార్ ఇసుక ప్రియకు, జోహార్ ఇసుక ప్రియ.